అంటే ఎట్లా చేస్తారు, ఎట్లా హ్యాండిల్ చేస్తారు, ఏం చేస్తారు? కొడతారా లేకపోతే కిడ్నాపులు చేస్తారా?
ఏం చేస్తావు? ఏముండదు, ఏముండదు, ఏముండదు.
ఎట్లా కిడ్నాపులు
పోలీసు వారి సహాయంతో ఫలానా ఇష్యూ ఉంది, మీరు పబ్లిసిటీ చేయకుండా, మీడియాకి రివీల్ చేయకుండా చేయండి, ఆ విషయాన్ని గోప్యతంగా ఉంచండి అంటాం. దానిలో ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ ఉండదు. జస్ట్ అవతలి పార్టీని ఇబ్బంది పెడుతుర్రు, ఇది చూడండి అని చెప్తాం తప్ప ఇంకేం ఉండదు. నువ్వు చెప్పిన విషయం నాకు అర్థమైంది, ఏదో హన్మకొండ ఒక ఇష్యూ ఉండి అదే అడుగుతున్నావు, నాకు అర్థమైంది. అది హెల్ప్ చేసినాం కదా, ఇప్పుడు ఆ అమ్మాయి హ్యాపీగా జాబ్ చేసుకుంటుంది.
ఏం జరిగింది దాంట్లో ఆ విషయంలో అసలు?
ఏ వాళ్ళు ఏదో పిల్లలు ఇప్పుడు ఇద్దరు ఏదో లవ్ చేసుకున్నారు. లవ్ చేసుకున్న తర్వాత ఏదో వాళ్ళ పర్సనల్ స్పేస్లో ఆ అమ్మాయి సమ్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ వాడి దగ్గర ఉండింది. ఉండి వాడు ఎప్పటికీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఆ అమ్మాయిని, ఏదో నీ చైన్ ఇవ్వు, నీ ఫోన్ ఇవ్వు, నీ డబ్బులు దే, ఇవన్నీ చెప్తున్నాడు. ఒకసారి ఆ అమ్మాయి ఆల్రెడీ ఫోన్ ఇచ్చేసింది, సారీ గోల్డ్ ఇచ్చేసింది. ఇచ్చిన తర్వాత వాడు సంతృప్తి చెందలేదు, మళ్ళీ బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసి చేసినప్పుడు వాళ్ళు కామన్ ఫ్రెండ్ ద్వారా నన్ను సంప్రదించారు. సంప్రదించినప్పుడు సరే హన్మకొండ ఇష్యూ, నేను అక్కడున్న ఒక స్టేషన్ సీఏతో మాట్లాడి ఇట్లా ఇష్యూ ఉందండి కొంచెం చూడండి అన్నప్పుడు, సరే అన్నది మా పరిధిలోకి రాదు అంటే అమ్మాయి హన్మకొండే కదా, మీరు అమ్మాయి కంప్లైంట్ తీసుకోండి అంటే, కంప్లైంట్ తీసుకుంటే ఇది లీగల్గా పోవాల్సి వస్తుంది అన్న, కోర్టు పరిధికి పోవాల్సి వస్తుంది, రిమాండ్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి అన్నప్పుడు సరే దీన్ని ఇన్ఫార్మల్గా చేయండి అన్నప్పుడు వారు చేసిర్రు. అబ్బాయిని పిలిపించి వాళ్ళ స్టైల్లో రెండు తగిలించి వాడి దగ్గర ఉన్న హార్డ్ డిస్క్లు, వాడి దగ్గర ఉన్న మొబైల్ అంతా ధ్వంసం చేసి పంపించేసారు. ఆ అమ్మాయి హ్యాపీగా చదువుకున్నది, ఉద్యోగం చేసుకుంటాను. ఇప్పుడు ఇలా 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 రౌడీజం ఎక్కడున్నది? అన్యాయం జరిగిందా చూడ నిలబడ్డం అంతే. ఇలా ఇలా ఎక్కడున్నది?
అంటే మంచి పనులే చేస్తున్నాం అని అంటారు.
మంచి జరిగింది. ఇప్పుడు మంచి జరిగింది, నేను చెప్పిన కదా, ఒక పేదోడు కడుపు నింపనీకి, ఒక అన్యాయం జరిగిన చోట న్యాయం చేయనీకి అప్పుడప్పుడు కొంత లైన్ క్రాస్ అవుతాం కావచ్చు, కానీ అలా మనం చిక్కుకోం, ఇంకోరికి అన్యాయం చేయం.
రైట్. ఈ కాసేపు ఈ పర్సనల్ విషయాలు పక్కన పెడదాము. పొలిటికల్కి వస్తే నేను మొదట ఇంట్రడక్షన్లో చెప్పిన, అడిగినా కూడా మీరు ఒక అనలిస్ట్గా, స్ట్రాటజిస్ట్గా కనిపిస్తారు, అవతారాలు ఉంటాయి అని చెప్పేసి. సో ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులల్లో రాజకీయ నాయకుల మీద మీ అభిప్రాయం ఏంది ఒక స్ట్రాటజిస్ట్గా, ఒక అనలిస్ట్గా?
ఇదంతా సమూలంగా మార్చేయాలబ్బా. ఇదంతా ఎవరి ట్రాప్లో ఎవరు పడుతారో అర్థమవుతలేదు. ఇంతకుముందు ట్రాప్ అంటే ఇంతకుముందు గ్రూప్ పాలిటిక్స్ నడిచేటి, ఇప్పుడు అన్ని ట్రాప్ పాలిటిక్స్ నడుస్తున్నాయి.
ట్రాప్ అంటే?
ఏ ఉద్యమం ఎందుకు జరుగుతుందో తెలియదు, ఏ గొడవ ఎందుకు జరుగుతుందో తెలియదు. ఒక నాయకుడు మాట్లాడితే దాని వెనుక ఏ ప్రాతిపదికన మాట్లాడతాడు, దేన్ని బేస్ చేసుకొని మాట్లాడతాడో అర్థమవుతలేదు. నేను చాలా చాలా దగ్గర నుంచి గమనిస్తున్న ప్రతి విషయాన్ని కాబట్టి చెప్తున్నాను. లీడర్షిప్కి వస్తే ఇప్పుడు హుజురాబాద్ గురించే మాట్లాడుతుంది, స్టేట్ మొత్తం చెప్పడానికి మనకు టైం సరిపోదు. హుజురాబాద్కి వస్తే కొత్త సీసాల పాత సారా లెక్కుందబ్బా.
మళ్ళీ ఒకసారి చెప్పరా?
కొత్త సీసాల పాత సారా ఎందుకు చెప్తున్నా అంటే లాస్ట్ 20 years నుంచి వాళ్ళే తిరుగుతుర్రు, కానీ ఇప్పుడు కొత్త నాయకత్వం చూస్తుంది హుజురాబాద్లో. ప్రతి ఎవరిని అడిగినా కూడా కొత్త లీడర్ రావాలి అంటారు. అది నేను కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, కొత్త లీడర్ రావాలంటారు. నేనేమంటా అంటే కొత్త కార్యకర్తలు రావాలంట, కొత్త కార్యకర్తలు రావాలంట నేను. అంతే కదా.
ఇవే వీళ్ళే 20 సంవత్సరాల నుంచి వీళ్ళే ఉంటే ఎక్కడి నుంచి నడుస్తుంది? నాయకత్వం అనేది మారాలి, కార్యకర్తలు కూడా మారాలి. కార్యకర్తలు మారాలంటే ఏంది? ఒక చదువుకున్న వాళ్ళు, ఒక్కసారి కూడా కౌన్సిలర్ కాని వాళ్ళు, ఒక్కసారి ఎంపీటీసీ కాని వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, చాలామంది చూస్తున్నాను హుజూరాబాద్లో ఉన్న 3 పార్టీలలో 80% యూత్ నాకు దగ్గరగా ఉన్నారు.
ఓకే.
వాళ్ళు రెగ్యులర్ టచ్లో ఉంటారు, నాకు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు చూస్తే వాళ్ళు బీటెక్ లేక ఎంటెక్లు అయిపోయి ఎమ్మెల్యేల చుట్టూ, ఇన్ఛార్జ్ల చుట్టూ, లేదంటే వేరే సో కాల్డ్ సెకండ్ క్యాడర్ చుట్టూ తిరుగుతారు. దానివల్ల వాళ్ళకేం లాభం జరుగుతుంది? ఇప్పుడు సపోజ్ వీడు రోజు ఆ రోజు ఇచ్చి 500 1000 ఆ సాయంత్రం పూట బీరో బిర్యానీకో వాడు పోవచ్చు. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వాడికి పెళ్లి వయసు వస్తుంది. వాడికి పిల్లని ఇవ్వాలంటే నీ దగ్గర ఏముందని అడుగుతాడు. నేను పలానా లీడర్ దగ్గర పనిచేస్తానంటే రేపు నీ భార్యకు నీ తల్లికో ఏదైనా ఇబ్బంది వస్తే, మీ నాయనకి ఏదైనా ఇబ్బంది వస్తే మీ లీడర్ పెట్టాడు, నువ్వు పెట్టాలి.
అవు.
మీ అమ్మ నాయన చచ్చిపోతే చితి బెరచనీకి కూడా కట్టెలకు పైసలు లేవు నీ దగ్గర, రైట్? నేను ఎంటెక్ ఎందుకు చదివించారు, నేను బీటెక్ ఎందుకు చదివించారు వాళ్ళు? ఒక చివరి దశలో ఒక రోగం వచ్చి ఇబ్బంది పడుతున్నప్పుడు వీళ్ళని తీసుకుపోయి ఏదైనా మంచి కార్పొరేట్ హాస్పిటల్లో అట్లీస్ట్ ఒక గవర్నమెంట్ మంచి నిమ్స్లో ట్రీట్మెంట్ ఇప్పించే స్థాయిలో పిల్లలు ఉంటారు, ఉండరు.
అవు.
ఎంతసేపు వీళ్ళు ఆ సెకండ్ క్యాడర్ దగ్గర బతుకుతారు లేదా ఆ లీడర్ దగ్గర బతుకుతారు. రేపు మీ అమ్మకి బాగాలేకపోతే ఆ లీడర్ వచ్చి సాయం చేస్తాడా? చేయడు కదా.
చేయడు, డౌటే.
నేనేం చేస్తున్నా, నాతో ఎవరు ఉండొద్దురా భయ్, మీరు అందరూ ఉద్యోగాలు చేసుకోరని చెప్తున్నా. నాతో ఎవరు ఉండొద్దు. నేను ఒక ప్రమాదంలోకి పోతున్నప్పుడు మీ అందరిని తీసుకుపోలేను. నేను ఒక ప్రమాదంలోకి పోతున్నప్పుడు మీ అందరినీ దానిలో సమిధల్ని చేయలేను. మీ ఉద్యోగాలు మీరు చేసుకోరి, మీ అమ్మాయిని మీరు చదువుకోరి, మీ భార్య పిల్లలు మీరు చదువుకోరు అని చెప్తున్నా. అంటే వాడికి వన్ టైం సెటిల్మెంట్ చేస్తున్నాను నేను. ఏంటిది? ఉద్యోగం, నీ ఉపాధి. ఇవాళ నా ఎంబడి తిప్పుకుంటా, నేను ఎమ్మెల్యే అవుతా, ఎంపీ అవుతా, నీ పరిస్థితి ఏంది? వాడు అక్కడే మిగిలిపోవాలా? వాడు అక్కడే కౌన్సిలర్ అవ్వడు, వాడు ఎంపీటీసీ అవ్వడు, జెడ్పీటీసీ అవ్వడు, ఏదవ్వరు, అట్లే మిగిలిపోవాలి. మనం మాత్రం కోట్లు సంపాదించుకోవాలి, మన పిల్లలు అమెరికా పోవాలి, యూకే పోవాలి, లండన్ పోవాలి, ఆస్ట్రేలియా పోవాలి, చదువుకోవాలి, వాడు హుజూరాబాద్కు రావాలి, హైదరాబాద్లో ఎంజాయ్ చేయాలి, రైట్? వాడు అక్కడే మిగిలిపోవాలా. ఈ లీడర్షిప్ మారాలి, వాళ్ళు బాగుపడాలి. నీ అనుభవం అనేది పార్టీకి ఉపయోగపడాలి. ఆ పిల్లలకు అవకాశం వస్తే వాడు చదువుకున్నాడు, వాడి వాడలా వాడి బస్తీలా ఏదైనా రోగం వస్తే వాడు డాక్టర్తో మాట్లాడతాడు.